Repe sukravaram. Repu sukravaram రోజు gummam paina idi చల్లితే చాలు, ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి ఆనంద తాండవం చేసి స్థిరంగా నివసిస్తుంది. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే ఎంత ఇష్టమో మన అందరికీ తెలిసినదే. సకల సౌభాగ్యాలను మనకు ప్రసాదించే తల్లి లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ఇష్టం. అందుకే శుక్రవారం రోజు లక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధతో పూజిస్తూ ఉంటాము. ప్రతి శుక్రవారము అమ్మవారి యొక్క నామస్మరణ చేస్తూ ఉంటాము. అమ్మవారికి ఇష్టమైన ఎర్రని పుష్పాలను సమర్పిస్తూ ఉంటాము. లక్ష్మీదేవికి ఎర్రని పుష్పాలు అన్నా, లక్ష్మీదేవికి గంధం అన్నా, మంచి సువాసన అన్నా, పరిశుభ్రమైన దుస్తులు అన్నా చాలా ఇష్టం. అందుకే ప్రతి శుక్రవారం కూడా తప్పకుండా వీటిని పాటించాలి. అంటే ఉతికిన శుభ్రమైన దుస్తులు వేసుకోవాలి, చినిగిన దుస్తులను వేసుకోకూడదు. అలానే ప్రతి శుక్రవారము ఇల్లుని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో ధూపాన్ని వెయ్యాలి. ధూపం మంచి సువాసన భరితంగా ఉంటుంది. ధూపం వల్ల ఇంట్లో ఏవైనా చెడు శక్తులు ఉన్నా సరే తొలగిపోతాయి. ఇంట్లో ధూపం వేయటం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. ఇక శుక్రవారం, ముఖ్యంగా శుక్రవారం రోజు మనం ఏది చేసినా సరే మంచి ఫలితాలను ఇస్తాయి. ఎందుకంటే లక్ష్మీదేవికి శుక్రవారానికి చాలా దగ్గరి అనుబంధం ఉంటుంది. ముఖ్యంగా శుక్రవారం రోజు ఉప్పుతో చేసే పరిహారాలు అనేవి రెట్టింపు ఫలితాలను ఇస్తాయి. ఎందుకంటే లక్ష్మీదేవికి శుక్రవారానికి ఉన్న సంబంధమే ఉప్పుకి అలానే లక్ష్మీదేవికి కూడా ఉంటుంది. లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవించినప్పుడు అమ్మవారితో పాటు కొన్ని వృక్షాలు అమృతంతో జన్మించారు. అయితే అమ్మవారితో జన్మించిన ప్రతి వస్తువు కూడా శుభకరమైనటువంటిది, శ్రేష్టమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. అయితే లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించినందువల్ల సముద్రంలో దొరికే వస్తువులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే సముద్రం నుంచి మనం ఏదైనా సరే అంటే గవ్వలు, గోమతి చక్రాలు, సముద్రపు నీరు, అలానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రాళ్ళు, స్టోన్స్ కూడా అమ్మవారికి చాలా ఇష్టం. ఇక వీటితో అమ్మవారిని పూజిస్తే ఖచ్చితంగా అమ్మవారు అనుగ్రహిస్తారు అని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, వీటితో పూజించటం వల్ల కష్టాలు తొలగిపోతాయి, అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది, సకల ఐశ్వర్యాలు లభిస్తాయి, సంతోషంగా జీవించగలుగుతాము. అంతేకాదు, సముద్రంలో దొరికే వస్తువులను లక్ష్మీదేవికి అక్కా చెల్లెళ్ళుగా పిలువబడతాయి. ఈ వస్తువులు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అందుకే ప్రతి శుక్రవారం కూడా వీటితో అమ్మవారిని పూజించాలి. అంటే ఒక గాజు బౌల్ని తీసుకోవాలి. ఆ గాజు బౌల్లో లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు అంటే గవ్వలు, గోమతి చక్రాలు, చిన్న చిన్న శంకు, అలానే సముద్రంలో దొరికే తెల్లని రౌండ్గా ఉండే స్టోన్స్, అలానే దొడ్డుప్పు, ఇవన్నీ కూడా అంటే ఇవి సముద్రంలో దొరికే ఈ గవ్వలు, గోమతి చక్రాలు, స్టోన్స్, చిన్న చిన్న శంకు ఇవన్నీ ఒక గాజు బౌల్లో వేయాలి. అలానే ఇంకొక గాజు బౌల్ని తీసుకొని అందులో దొడ్డుప్పుని నింపాలి. అలా నింపేసి ఆ ఉప్పు పైన కొద్దిగా పచ్చకర్పూరం వేసి, అలానే 5 యాలకులు వేసి, ఒక రూపాయి కాయిన్ వేసి పూజ గదిలో పెట్టాలి. ఇలా పెడితే ధనం అనేది ఆకర్షింపబడుతుంది. ఎందుకంటే అవి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి వస్తువులు. అందుకే ధనం అనేది ఆకర్షింపబడుతుంది. కటిక దరిద్రుడి కూడా మెల్లిమెల్లిగా కోటీశ్వరుడుగా ఎదుగుతారు. ఎందుకంటే వారి దరిద్రానికి కారణమైన దుష్టశక్తులు అనేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోవటం జరుగుతుంది. ఇలా శుక్రవారం రోజుల్లో ఇలాంటి పరిహారాలు చేసి 15 రోజుల పాటు అలానే వదిలేసి మళ్ళీ శుక్రవారం రోజు ఇదే విధంగా చేయాలి. ఇలా అంటే ఆ ఉప్పుని మాత్రం తీసి ఎక్కడైనా ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి, లేదా నీటిలో వేసి కరిగించి ఆ నీటిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పొయ్యాలి. ఇక అందులో నుండి వచ్చిన రూపాయికాయని ధనం దాచే ప్రదేశంలో పెట్టుకోవాలి. ఇలా చేస్తూ ఉన్నట్టు అయితే క్రమక్రమంగా ఆర్థిక సమస్యలు అనేవి తగ్గిపోతూ వస్తూ ఉంటాయి. ఇక సంపాదించే మార్గాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. ఈ విధంగా మన దరిద్రాలను తొలగించుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందటానికి అనుకూలమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. ఇక మన దరిద్ర బాధలను తొలగించుకొని, ఆర్థిక కష్టాలను తొలగించుకొని అష్ట ఐశ్వర్యాలు సిద్ధింపజేసుకోవాలి అంటే, లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలి అంటే ఈ విధమైనటువంటి పరిహారాలు ప్రతి శుక్రవారము పాటించాలి. ఇక మన ఇంటి సింహద్వారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ప్రతి ఒక్కటి అంటే ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా అవన్నీ కూడా మన సింహద్వారం నుండే రావడం జరుగుతుంది. సింహద్వారం అనేది పరిశుభ్రంగా ఉంటే, సువాసన భరితంగా ఉంటే ఇక లక్ష్మీదేవి ఇంట్లోకి ఖచ్చితంగా వస్తుంది. అలానే సింహద్వారం దగ్గర చేసే కొన్ని పొరపాట్లు అనేవి మన కష్టాలకి దారి తీస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం తెలిసి కానీ తెలియక కానీ సింహద్వారం యొక్క gummam దగ్గర కొన్ని తప్పులు చేస్తూ ఉంటాము. ఆ తప్పుల వల్ల లక్ష్మీదేవి ఆగ్రహంతో ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇక అందుకే మెల్లిమెల్లిగా కష్టాలు వస్తాయి. లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోయింది అంటే జ్యేష్ఠాదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని kurchuntundi. అందుకే కష్టాలు అనేవి ప్రారంభమవుతాయి. కాబట్టి మరి ఆ పొరపాట్లు ఏమిటి? gummam దగ్గర ఏ పొరపాట్లు చేయకూడదు? అలానే రేపు శుక్రవారం రోజున ఇంటి యొక్క సింహద్వారం యొక్క గడప దగ్గర ఏది చల్లితే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేసి ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం.
ముందుగా ఎప్పుడూ కూడా గడపను శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా ప్రతి శుక్రవారము గడపను శుభ్రంగా ఉంచుకోవటమే కాదు, గడపను కడిగి అక్కడ ముగ్గులను కూడా పెట్టాలి. అంటే బియ్యం పిండి అలానే పసుపు కుంకుమను కలిపి, అంటే 3 పసుపుని రాయాలి, తర్వాత బియ్యం పిండితో ముగ్గు వేయాలి, కుంకుమను మధ్యలో పెట్టాలి. ఈ మూడింటితో గడపను అలంకరించాలి. ఇలా అలంకరించటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అంతేకాదు అమ్మవారికి ప్రతి వస్తువు కూడా చాలా ఇష్టం. అంటే బియ్యం పిండి కానీ, అదేవిధంగా పసుపు కానీ, కుంకుమ కానీ, ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటివి. ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటివి. కాబట్టి వీటితో ఈ పరిహారాలు చేయటం వల్ల కష్టాలు అనేవి తొలగిపోతాయి. లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు అనేవి అసలు ఉండనే ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా చేయాలి. అలానే gummam దగ్గర ఎప్పుడూ కూడా తలపెట్టి పడుకోకూడదు. అంటే చాలామంది gummam పైన తలపెట్టి పడుకుంటూ ఉంటారు. ఇది మహాపాపం. ఎప్పుడైనా సరే gummam పైన తలపెట్టి పడుకోకూడదు. అలానే గుమ్మానికి కాలు తగిలిస్తూ పడుకుంటూ ఉంటారు. ఇది కూడా తప్పే. గుమ్మానికి కాలు తగిలే విధంగా పడుకోకూడదు. ఎప్పుడైనా సరే గుమ్మానికి ఇరువైపులా ఉండి ఏ వస్తువులు కూడా ఇచ్చిపుచ్చుకోకూడదు. చాలామంది గుమ్మానికి ఇరువైపులా ఉండి వస్తువులను ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. అంటే పాలు, పెరుగు, నూనె, పచ్చడి ఇలాంటివి ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. ముఖ్యంగా సాయంకాలం సంధ్యా సమయాలలో ఇలాంటివి అస్సలు ఇచ్చిపుచ్చుకోకూడదు. ఇలా ఇస్తే గనక లక్ష్మీదేవి వాళ్ళతో పాటు వెళ్ళిపోతుంది. అమ్మవారికి ఆగ్రహం అనేది వస్తుంది. ఆ తరువాత అమ్మవారు ఇంట్లో నిలవమన్నా నిలవరు. ఎన్ని పూజలు చేసినా అమ్మవారి కటాక్షం లభించదు. ఇలాంటి పొరపాట్లు తెలిసి తెలియక చేయటం వల్ల ఆర్థిక సమస్యలు అనేవి మెల్లమెల్లగా ఎదురవుతూ ఉంటాయి. అయితే పచ్చడిని కూడా ఇవ్వకూడదా అని అంటూ ఉంటారు చాలామంది. పచ్చడిని ఇవ్వచ్చు, కానీ అమావాస్య, పౌర్ణమి, సాయంకాలం సంధ్యా సమయాలలో, అలానే ఏవైనా వ్రతాలు, పూజలు, నోములు నోచిన సమయాలలో, ఇంట్లో శుభకార్యాలు చేసిన సమయాలలో మాత్రం పచ్చళ్ళు ఇవ్వకూడదు. ఆ సమయాలు తప్ప మిగతా రోజుల్లో ఇవ్వచ్చు. ఇక శుక్రవారం రోజుల్లో గోర్లను కట్ చేసుకోవటం, జుట్టుని కట్ చేసుకోవటం మంచిది కాదు. ఇవి అస్సలు చేయకూడని పనులు. శుక్రవారం రోజున గోర్లు కానీ జుట్టు కానీ కట్ చేసుకుంటే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. కాబట్టి వాటిని ఎప్పుడూ కట్ చేసుకోకూడదు శుక్రవారం, ముఖ్యంగా శుక్రవారం రోజుల్లో. ఇక ఈ నియమాలను పాటిస్తే గనక లక్ష్మీదేవి ఇంట్లో తప్పకుండా ఉంటారు.
అలానే sukravaram రోజున తెల్లని పట్టు బట్టలు ధరించవచ్చు. ఇవి శుభకరమైనటువంటివి. sukravaram రోజున ఆడవారు తలలో పూలు పెట్టుకొని చేతులకి గాజులు వేసుకొని పూజ చేయాలి. ఆ పూజకి సంపూర్ణ ఫలితం అనేది లభిస్తుంది. ఇకపోతే ప్రతి sukravaram కూడా మరి ఇంటి gummam ముందు ఏది చల్లాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటి gummam ముందు సాయంకాలం 6:30 నుండి 7 గంటల లోపు challandi. ఆ సమయాలలోనే లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది కాబట్టి ఆ సమయాలలో మాత్రమే అమ్మవారు ఇంట్లోకి అడుగు పెడతారు. అందుకే ఈ సమయంలో అంటే 6 నుండి 6:30 నుండి 7:30 లోపు ఎప్పుడైనా చల్లుకోవచ్చు. ఎందుకంటే ఆ సమయాన్ని హోరా సమయం అంటారు. ఆ సమయంలో చేసే పరిహారాలు అయినా లేదా పూజలు అయినా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అంతేకాదు ఆ సమయంలో చేస్తే తదాస్తు దేవతలు కూడా మనకు సహకరిస్తారు, వారి యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగింపజేస్తారు. కాబట్టి ఆ సమయాలలో మనం తదాస్తు దేవతల యొక్క అనుగ్రహాన్ని కూడా పొందాలి అనుకుంటే sukravaram రోజున మర్చిపోకుండా ఈ విధంగా చేయాలి. సాయంకాలం 6:30 నుండి 7:30 లోపు చేయాలి. అయితే పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక రాగి చెంబుని తీసుకోండి, లేదా ఏదైనా స్టీలు ఇత్తడి గ్లాస్ అయినా పర్వాలేదు. అందులో నీటిని పొయ్యండి. నీటిని పోసాక నీరు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి నీటిలో ఉంటుంది, నీటిలో నుండి ఉద్భవించింది. నీటిలో దొరికే వస్తువులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. నీరు పంచభూతాలలో ఒకటి. నీరు దోషాలను తొలగిస్తుంది, నీరు ధనాన్ని ఆకర్షిస్తుంది, దరిద్రాన్ని తొలగిస్తుంది. నీరు అనేది పరమ పవిత్రమైనటువంటిది. కాబట్టి నీటిని ఎప్పుడు వృధా ఖర్చు చేయకూడదు. అవసరం ఉన్నంత వరకు మాత్రమే వాడుకోవాలి. తరువాత ఆ నీటిలో మంచి గంధం, మంచి సువాసన వచ్చే గంధాన్ని వేయండి. అష్టదళ గంధం అని ఒకటి దొరుకుతుంది. ఈ అష్టదళ గంధాన్ని కానీ లేదా మంచి గంధాన్ని కానీ వేయండి. గంధం లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి గంధాన్ని వేయండి. గంధంతో పాటు 2 పాల చుక్కలను వేయండి. పాలు అన్నా సరే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి తప్పకుండా పాల చుక్కలను కూడా వేయండి. ఆ తరువాత అమ్మవారి అనుగ్రహం పొందటాని కోసమని ఒక రూపాయి కాయన్ని వేయండి. రూపాయి అనేది డబ్బుని ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందటానికి సులువుగా ఉంటుంది కాబట్టి రూపాయి కాయన్ని కూడా వేయండి. ఆ తరువాత ఆ నీటిని బాగా కలపండి. అలానే కొంచెం పసుపు కుంకుమను కూడా వేయండి. ఇవి చాలా మంగళకరమైనటువంటివి. అవి లేకపోతే పూజ సంపూర్ణం కాదు, పరిహారం కూడా సంపూర్ణం కాదు. మనం మంచి కోరి చేసే ప్రతి పరిహారంలోనూ పసుపు కుంకుమ తప్పనిసరి వేయాలి. ఇక మంచి గంధం, అలానే రూపాయిగాయను, అలానే పసుపు కుంకుమ 2 పాల చుక్కలు వేసి బాగా కలపండి. అలా కలిపేసిన ఆ నీటిని మీ ఇంటి సింహద్వారం యొక్క ముందు వైపు అలానే gummam పైన challandi. ఇలా మీరు ప్రతి sukravaram క్రమం తప్పకుండా 5 శుక్రవారాలు కానీ లేదా 11 శుక్రవారాలు కానీ చేస్తూ ఉంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని kurchuntundi, ఆనంద తాండవం చేస్తుంది, ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుంది. అంతేకాదు సమస్త పాపాలను దరిద్రాలను తొలగిస్తుంది. కటిక దరిద్రులు కూడా రాజ్యం ఏలటం ఖాయం. ఇక లక్ష్మీదేవి కటాక్షం కోసం ఎదురు చూసే ప్రతి ఒక్కరూ ఈ విధమైనటువంటి పరిహారాన్ని చేయండి. తెలుసుకున్నారు కదా, Repu sukravaram రోజున మనం ఎలాంటి పరిహారం చేయాలి, అలానే gummam ముందు ఏది చల్లటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.